జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 12వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. మోఘాశ మోఘాశ మోఘకర్మాణః మోఘకర్మాణః మోఘజ్ఞానా మోఘజ్ఞానా విచేతసః విచేతసః రాక్షసీ రాక్షసీ మాసురీం మాసురీం చైవ చైవ ప్రకృతిం ప్రకృతిం మోహినీం మోహినీం శ్రితాః శ్రితాః. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు రాక్షసీం ఆసురీం, రాక్షసీం ఆసురీం, రాక్షసీమాసురీం అలా. ఇక్కడ ఈ దీర్ఘాలు వచ్చిన చోటల్లా బాగా పలకాలండి. మోఘాశ మోఘాశ మోఘ కర్మాణః. ఇక్కడ మోఘ జ్ఞాన, అలా మోఘ జ్ఞాన అనకూడదు, జ్ఞాన. అలాగే అన్ని చోట్ల. ఇప్పుడు మళ్ళీ మోఘాశ మోఘాశ మోఘ కర్మాణః మోఘ కర్మాణః మోఘ జ్ఞాన మోఘ జ్ఞాన విచేతసః విచేతసః రాక్షసీ రాక్షసీ మాసురీం మాసురీం చైవ చైవ ప్రకృతిం ప్రకృతిం మోహినీం మోహినీం శ్రితాః శ్రితాః. ఇక్కడ శ్రితాః, శ్రితః అనకూడదు, శ్రితాః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. ఇది కూడా మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి.
మోఘాశామోఘకర్మాణః మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః ప్రకృతిం మోహినీం శ్రితాః. ఇప్పుడు మళ్ళీ మోఘాశామోఘకర్మాణః మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః ప్రకృతిం మోహినీం శ్రితాః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. మోఘాశామోఘకర్మాణః మోఘజ్ఞానావిచేతసః రాక్షసీమాసురీం చైవ ప్రకృతిం మోహినీం శ్రితాః. జై శ్రీరామ్.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.